Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల లడ్డు వివాదంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. లడ్డు వివాదంపై సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ గవాయ్, విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ జరపనుంది. తిరుమల లడ్డు వివాదంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. లడ్డు వివాదంపై సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ గవాయ్, విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ జరపనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, తిరుపతి లడ్డు వివాదం పైన ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ అనేది కూడా జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పలు పిటిషన్లు అనేవి కూడా దాఖలయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా చూడాల్సి ఉంది. అయితే దీనిపైన ఇటు సుబ్రహ్మణ్య స్వామితో పాటు పలువురు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఈ పిటిషన్ల పైన justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ కూడా జరపనుంది. తిరుమల లడ్డూ తయారీ విషయంలో జంతువుల కొవ్వు అనేది కూడా ఉపయోగించిన జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిని ఉపయోగించారని చెప్పేసి ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో దీనిపైన వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డితో సహా పలువురు పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు అనేది కూడా జరపాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యంగా ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక పైన ఫోరెన్సిక్ ఆడిట్ అనేది కూడా జరపాలని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం కూడా జరిగింది. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వాదనలన్నింటి కూడా వినిపించనున్నట్టుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే తిరస్కరించిన నెయ్యి ఏదైతే ఉందో దాన్ని ప్రసాదంలో వాడలేదని చెప్పేసి స్వయంగా ఈవో చెప్పిన విషయాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే తిరస్కరించిన నెయ్యిని వాడినప్పుడు లడ్డు ఏ విధంగా అపవిత్రమైంది, ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయని కూడా తేల్చాలని చెప్పేసి కూడా ఈ పిటిషన్ లో పేర్కొనడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు దీనిపైన ఎటువంటి నిర్ణయాన్ని కూడా వెలువరిస్తుందని కూడా చూడాలి. అయితే ప్రభుత్వానికి, తిరుమల తిరుపతి దేవస్థానానికి నోటీసులు జారీ చేసి వాళ్ళ యొక్క రెస్పాన్స్ ను కూడా సుప్రీంకోర్టు కోరే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం. అయితే అసలు ఈ పిటిషన్ ఫస్ట్ విచారణకు స్వీకరిస్తుందా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూషన్ చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశిస్తుందా అనేది కూడా చూడాల్సింది.
Right Sirish, thank you. నేడు మూసీ రివర్ ఫ్రంట్ బాధితులను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కలవనున్నారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో కేటీఆర్ పర్యటించనున్నారు. హైదర్గూడ, కిషన్ బాగ్ ప్రాంతాల్లో పర్యటించి మార్క్ వేసిన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడనున్నారు కేటీఆర్. 2 రోజుల క్రితం మూసీ హైడ్రా బాధితులు హరీష్ రావును కలిశారు. నేడు మూసీ రివర్ ఫ్రంట్ బాధితులను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కలవనున్నారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో కేటీఆర్ పర్యటించనున్నారు. హైదర్గూడ, కిషన్ బాగ్ ప్రాంతాల్లో పర్యటించి మార్క్ వేసిన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడనున్నారు కేటీఆర్. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఏవై Swamy,
BRS party working president KTR ఈ రోజు నుంచి మూసీ బాధితులతోని మాట్లాడబోతున్నారు. నిన్న మొత్తం కూడా నిన్న హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు గంగుల కమలాకర్, మల్లారెడ్డితో పాటు నగర ఎమ్మెల్యేలంతా కూడా వివిధ చోట్ల మొత్తం మూసీ బాధితులను మాట్లాడి వారి బాధలు తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మూసీ సుందరీకరణ పేరుతోటి కోట్లు ఖర్చు చేయాలని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తుంది. దీంతో చాలా మంది పేదలంతా కూడా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడ్డది. గత ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాలని ప్రభుత్వం మూసీ సుందరీకరణ పేరు పేదల గూళ్లను కూలగొట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే చాలా చోట్ల కూడా మూసీ బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పటికే అధికారులు మార్కింగ్ చేశారు. ఆ మార్కింగ్ వేసిన ప్రాంతాల్లో కూడా చాలా మంది ప్రజలంతా కూడా ఆందోళన చెందుతున్నారు. దశాబ్దాలుగా మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము, వాటిని ఇప్పుడు మూసీ పేరుతో కూల్చివేసి మమ్మల్ని రోడ్డు మీద వేస్తారని చెప్పేసి కూడా ఆందోళన చేస్తూ అక్కడక్కడ కూడా నిరసన తెలియజేస్తున్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా చాలా చోట్ల ఇల్లు కోల్పోయే వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినప్పుడు కూడా చాలా మంది వినడం లేదు. మా పేదల పొట్టగొట్టి మూసి సుందరీకరణ చేయడం అవసరమా అంటూ కూడా వారంతా క్వశ్చన్ చేస్తున్నారు. అయితే వారికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే రంగంలో దిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ రోజు నుంచి ఆయన ఆ మూసీ పరివాహక ప్రాంతంలో పర్యటించబోతున్నారు. ఈ రోజు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ కిషన్ బాగ్ ప్రాంతంలో మార్క్ చేసిన ప్రాంతాలందరూ వారిని కూడా మొత్తం పరిశీలిస్తారు, వారితో మాట్లాడతారు. వారికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, వారికి న్యాయపరంగా కూడా మేము లీగల్ ప్రొటెక్షన్ కూడా అని చెప్పేసి కూడా వారికి హామీ ఇస్తున్నారు. ఇప్పటికే నిన్న హరీష్ రావుతో పాటు నిన్న పార్టీ నేతలంతా కూడా పర్యటించి వారికి మద్దతుగా నిలిచారు. మీ ఇంటి ముందు ముందే మేము ఖచ్చితంగా మీకు అడ్డుగా ఉంటాము, వారికి ఖచ్చితంగా మీకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి కూడా వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే నగర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులను కూడా పూర్తి అనేక చోట్ల కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు, ప్రజలకు అండగా నిలుస్తూ ఉన్నారు. ఇటు భారతీయ జనతా పార్టీ కూడా ఒకవైపు వారికి మద్దతుగా నిలుస్తుంది. దీనికి తోడు ఇప్పుడు ప్రెసిడెంట్ గత కొద్ది రోజులుగా ఆయన అస్వస్థతకు గురయ్యారు, వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు. ఇవాటి నుంచి ఆయన ప్రజల్లోకి నేరుగా వస్తా అని చెప్పేసి కూడా నిన్న ట్వీట్ చేయడం జరిగింది. ఈ రోజు రాజేంద్ర అంబర్పేట నియోజకవర్గంలో పర్యటిస్తానని చెప్పేసి కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. అందులో భాగంగా ఈ రోజు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో అత్తాపూర్ కావచ్చు, ఇటు కిషన్ బాగ్ ప్రాంతాల్లో పర్యటించడానికి తర్వాత ఆయన ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. Shweta.
Right, thank you AV Swamy. Right, ఇక సీఎం చంద్రబాబు ఇవాళ విజయవాడ కలెక్టరేట్ కు వెళ్లనున్నారు. వరద సాయంలో భాగస్వాములైన వారితో సీఎం భేటీ కానున్నారు. వరద సాయంలో పాల్గొన్న అధికారులు, స్వచ్ఛంద సంస్థలకు ధన్యవాదాలు తెలపనున్నారు చంద్రబాబు. సీఎం చంద్రబాబు ఇవాళ విజయవాడ కలెక్టరేట్ కు వెళ్లనున్నారు. వరద సాయంలో భాగస్వాములైన వారితో సీఎం భేటీ కానున్నారు. వరద సాయంలో పాల్గొన్న అధికారులు, స్వచ్ఛంద సంస్థలకు ధన్యవాదాలు తెలపనున్నారు చంద్రబాబు.
కాసేపట్లో తెలంగాణ డిఎస్సి 2024 ఫలితాలు వెలువడనున్నాయి. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి 11 గంటలకు ఫలితాలు విడుదల చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం మార్చి 1వ తేదీన 11,062 టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేసి పరీక్షలు నిర్వహించింది. 2.45 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి పరీక్షలకు హాజరయ్యారు. పరీక్షలు నిర్వహించిన తర్వాత 56 రోజుల వ్యవధిలో ఫలితాలు రిలీజ్ చేస్తుంది ప్రభుత్వం. కాసేపట్లో తెలంగాణ డిఎస్సి 2024 ఫలితాలు వెలువడనున్నాయి. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి 11 గంటలకు ఫలితాలు విడుదల చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం మార్చి 1వ తేదీన 11,062 టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించింది. 2.45 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి పరీక్షలకు హాజరయ్యారు. పరీక్షలు నిర్వహించిన తర్వాత 56 రోజుల వ్యవధిలో ఫలితాలు రిలీజ్ చేస్తుంది ప్రభుత్వం. కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అవినీతి పార్టీలేనని విమర్శించారు. అయ్యప్ప సొసైటీ కూల్చివేతతో బీఆర్ఎస్ అవినీతి చేసిందని ఆరోపించిన ఆయన కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడిందన్నారు. మూసి పేరుతో కాంగ్రెస్ అవినీతిని తెరతీసిందని, మూసి ప్రక్షాళన పేరుతో దోచుకునే ప్రయత్నం చేసిందని అన్నారు. హైడ్రా తీరుతో ప్రజలు ఆగ్రహంతో ఉన్నారన్న బండి సంజయ్ హైడ్రా పేరుతో కాంగ్రెస్ వసూళ్లకు పాల్పడిందని అన్నారు.
మొత్తం కూరుకుపోవడమే ఇందిరమ్మ రాజ్యమా? ఏంది ఇందిరమ్మ రాజ్యం అంటే? కాబట్టి హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ మేము చేస్తున్నాం. తప్పకుండా హైడ్రా విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు, నాయకులు సిద్ధమవుతున్నారు హైదరాబాద్లకు అండగా ఉండడానికి. వాళ్ళని ఇండ్లకు కూల్చే ప్రయత్నం చేస్తే ఫస్ట్ మా ప్రాణాలు తీసినాకనే ఇండ్లు కూల్చే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. అటువంటి స్థాయిలో కిషన్ గారు వచ్చిన వెంటనే వారి నేతృత్వంలో ప్లాన్ చేస్తున్నాం మేము. ఇప్పటికైనా ఒక మంచి ఆలోచనతోని, ఒక మనసున్న ఆలోచనతోని ఈ రాక్షస ఆలోచనను, ఈ మూర్ఖత్వపు ఆలోచనను, ఈ దుర్మార్గపు మనసును పక్కబెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. హైడ్రా విషయంలో వాళ్ళ ఇంట్లో కూర్చోవడం ఎంతవరకు సమంజసమో గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఇలా ప్రజల కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాలు మీరు కట్టుకుని నిన్ను కూర్చొని ఎంత ఇబ్బంది ఉంటుంది. అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు, కూల్చాల్సిన ఫామ్ హౌస్ కూల్చారు. మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందని మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదోళ్ళకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాలి. వాళ్ళంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని వాళ్ళు కూల్చింది, తర్వాత పైసలు చంపింది. ఇలా హైడ్రా పేరుతో చేస్తారు, ఇలా మెల్లంగా తిరిగి క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, వాడిని వట్టే క్లోజ్ చేయరు. వీడిని పెద్ద పెద్ద వ్యక్తులతో కలిసి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళీ ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే హైడ్రా అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం.
విశాఖలో గంజాయి చాక్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పాన్ షాప్ లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. 660 గ్రామాలు ఉన్న 133 గంజాయి చాక్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న మనోజ్ కుమార్ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విశాఖలో గంజాయి చాక్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పాన్ షాప్ లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. 660 గ్రామాలు ఉన్న 133 గంజాయి చాక్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి చాక్లెట్స్ ని విక్రయిస్తున్న మనోజ్ కుమార్ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
శ్వేత, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్ గా గంజాయి మీద ఉక్కుపాదం మోపాము, 100 రోజుల యాక్షన్ ప్లాన్ లోని గంజాయిని మేము పూర్తిగా అరికడతామని చెప్పి పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కనీసం ఆ స్థాయిలో మనకి ఇక్కడ ఆ నిర్మూలన అనేది కనిపించట్లేదు. ఎందుకనంటే పాన్ షాప్ లో విశాఖపట్నంలో ఈ రోజు దొరికిన గంజాయి చాక్లెట్స్ కేవలం ఒక పాన్ షాప్ లో 660 గ్రాముల గంజాయికి సంబంధించి 130 చాక్లెట్లని అక్కడంటే ఈ విధంగా అంటే అది ఎంత మొత్తంలో ఉంది అన్నది పక్కన పెడితే కేవలం పాన్ షాప్స్ లో కూడా గంజాయి చాక్లెట్స్ దొరుకుతున్నాయి. అంటే ఎంత విచ్చలవిడిగా గంజాయి రవాణా అనేది జరుగుతుంది అనేది మనకి స్పష్టంగా ఈ ఘటనతో అర్థమైంది. ఎందుకనంటే పోలీసులు టాస్క్ ఫోర్స్ కు వచ్చిన సమాచారం ప్రకారం ప్రస్తుతం గంజాయిని వాళ్ళు ప్రత్యేకంగా దాని మీద ఒక నిఘా నియంత్రణ అనేది పెట్టినప్పటికీ కూడా ఇట్లాగా పాన్ షాపుల్లో కూడా గంజాయి దొరుకుతుంది అని అంటే దాని మీద ఒక తీవ్రమైన ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే చాక్లెట్స్ రూపంలో ఈ గంజాయిని వాళ్ళు విక్రయాలు చేస్తూ ఉన్నట్లుగా సమాచారం తీసుకుని దాని మీద తనిఖీలు నిర్వహించగా దాదాపుగా 130 చాక్లెట్స్, గంజాయి చాక్లెట్స్ ని గుర్తించి టాస్క్ ఫోర్స్ వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే గంజాయి కేవలం నేరుగా గంజాయి రూపంలోనే కాకుండా వివిధ రూపాల్లో, అంటే లిక్విడ్ గంజాయిగా కానీ, ఇలాగా చాక్లెట్స్ రూపంలో కానీ, ఇతరితర రూపాల్లో కానీ మార్కెట్స్ లో విచ్చలవిడిగా దాన్ని తీసుకొస్తూ ఉన్నారు. దీంతో ఈ గంజాయి ముఠాలను అరికట్టే ప్రయత్నంలో ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కూడా ఎప్పటికప్పుడు విఫలమవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఈ రోజు విశాఖపట్నంలో కేవలం పాన్ షాప్స్ లో ఎక్కడ పడితే అక్కడ ఇలా చాక్లెట్స్ రూపంలో కూడా గంజాయి దొరుకుతుందని అంటే ఏ స్థాయిలో అది తీవ్రమైన ప్రభావాన్ని యువత మీద చూపిస్తుంది అన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పటి నుంచి ప్రభుత్వం ప్రత్యేకమైన నిఘా దృష్టితో దీని మీద పనిచేయాల్సి ఉంటుంది. టాస్క్ ఫోర్స్ కానీ ఇతర ప్రత్యేక బృందాలు కానీ గంజాయి నియంత్రణ కోసం పనిచేయకపోతే మాత్రం అది చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపించడంతో పాటు ప్రభుత్వం మీద కూడా ఆ ఇంపాక్ట్స్ అనేవి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గంజాయి నియంత్రణకు మాత్రం ప్రత్యేకమైన చర్యలు అయితే మాత్రం చేపట్టాల్సిన అవసరం అయితే మాత్రం కనిపిస్తుంది.
Right Anuradha, thank you. విశాఖలో గంజాయి చాక్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పాన్ షాపులో పోలీసులు తనిఖీలు చేపట్టారు. 660 గ్రాములు ఉన్న 133 గంజాయి చాక్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి చాక్లెట్స్ ని విక్రయిస్తున్న మనోజ్ కుమార్ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.